బిడ్డ చందన, బిడ్డ అఖిల, కొడుకు వరుణు, మరి వదినే పుష్పలత. మరి ఇంతమందిలోన మరి అలా ఏనాడు మాత్రం మోహనన్న పేరు మీద నువ్వు ఎక్కడెళ్ళిపోయినవయ్యా? ఇంతమందిలోన అందరు కనబడతల్లు గాని నీ బంగారు ముఖం కానత్తలేదు. ఓ నాదా మోహనన్నా, నీ బంగారి మాటలు, నీ బంతి పూసాయలు, నీ సేకై మాటలు కాదు నాదా, నీ చింత పూసాయలు. అందుకే అన్నరే భార్య కట్టమత్త భరత అన్నారు నాదా, భర్త కట్టమత్త భార్య అన్నారయ్యా. ఓ బామాని తవ్వా, నువ్వు పొద్దు కొడిసిన కాడ నువ్వు ఉన్నవే బామా, నీకు పొద్దు ఊకేదెప్పుడు? ముగ్గురున్న కాడ నువ్వు ముచ్చట ఓకే బామా, నలుగురున్న కాడ నువ్వు నవ్వ ఓకే బామా, ముందటనేమో ముచ్చట పెడతారు, వెనకనేమో ఎక్కిరిత్తరే బామా. ఓ భార్య అని తవ్వా, మన ఇద్దరే ప్రాణానికి ఇద్దరే బిడ్డలు కనుకున్నవే బామా, ఆ బిడ్డల కట్టం నేను చూసిన్నా, ఆ బిడ్డల సుఖం నేను చూసిన్నానే, నేను ఆత్మగల్ల భరతన పోతున్ననే బామా. ఆకాశ దీపాని ఓ నాదా, అందాల చంద్రుని ఓ భరత మోహనన్నా. ఆకాశ దీపాని ఓ నాదా, అందాల చంద్రుని వా నాదా మోహనన్నా. అయ్యో పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతా ఉన్నా భార్య భార్య అని తవ్వనే ఇవ్వల్లా. అయ్యో చిన్ననాడు మనదవ్వా చిలకలాది జంటనా, పడుతున్నాడు మనదవ్వా పౌరాల జంట ఉండే ఓ బామా, నీ జంట వీడా నాని భార్య నిదవ్వా. అయ్యో నా బిడ్డ చందన, నా బిడ్డ అఖిల, రానాని నేను అంటే బిడ్డలారా రమ్మని ఎవరు అనే బిడ్డలారా. ఓ బిడ్డలారా, ఓ బిడ్డ చందనవ్వా, ఓ బిడ్డ గిలవ్వా, మీకు ఎన్నడు నేను యాదికి రాకున్నా గాని భగవంతుడు ఒకవేళ మీ పెళ్ళిళ్ళు జరిగే రోజు అగో పచ్చని పందిట్లా వేద మంత్రాలు చదివే బ్రాహ్మణయ్యా, ఓ బిడ్డ కిలవ్వా, మీ బాబును మీ అవన తీసుకురమ్మంటే ఓ అయ్యలారా, మా బాబు ఎప్పుడో చచ్చిపోయినాని మీరు మందితోని ఏ పోతారా బిడ్డలారా, గామాట ఏ పోతావా బిడ్డ కిలా. మీ చేతి ఎల్లమ్మో నాకు బాకీ లేదవ్వా, రారాని నేను అంటే బిడ్డలారా రమ్మని ఊరు అనే బిడ్డలారా. ఓ బామాని దవ్వా, పండగ వచ్చిన రోజు బాబా వచ్చిన రోజు మన బిడ్డలు బట్టలు బట్టలంటే ఇవాళ నా భరత ఉంటే కోరిన బట్టలు తీసుకద్దు, నా బిడ్డలు కొరిదెత్తు అని గా రోజు నా పూర్వ కాడికి వచ్చి ఓ నాదా మోహనన్నా గియాల ఉండపోతివయ్యా, నీ కట్టం చూడపోతివాని. అయ్యో నా కొడుకారును నేనెళ్ళిపోతున్నా, మీ చెల్లెళ్ళుంటా ఉండు నా కొడక పైలవాణి రేపినాడా మీ బాబు. అయ్యా ఓ వదినే పుష్పలత నా బిడ్డలుంటారు మీ చెల్లె పైలవానే నీ మళ్ళీ ప్రయాణమాయినాడా మళ్ళీ మోహనన్నా. అయ్యో బలగామా బలగామా బలగాన్ని వాసిందా బంధు దిల్లు కట్టిందా భార్యకు వాసినాడా నీ భరత యమలోకమెల్లి పాయే భరత మోహనన్నా. మరి ఆత్మగల్ల మోహనన్న పేరు మీద భార్య అనితవ్వ, బిడ్డ చందన, బిడ్డ అఖిలవ్వ, కొడుకు అరుణన్న. మరి వదినే పుష్పలత ఉన్న ఫలానా అర్ధరాత్రి వేళ గీయాలా. మరి ఏనాడు మాత్రం రామచంద్రమన్నా పండుగ రోజు నా భరత ఏనాడు అది కచ్చినాని భార్య అనితవ్వ ఉన్న ఫలాల రెండు వందల పదార్లు ఇచ్చి అర్ధరాత్రి వేళ భర్తని అది చేసినాదా.
చనిపోయిన ఏనాడు మోహనన్న జీవి సరంలోన చల్లని నిద్రపట్టాల మనున్న బిడ్డలకు మనున్న భార్యకు వదినే పుష్పలతకు ఆపడు ఓరనన్నకు కలలోన నీడలోన కనబడిపోవాలనమ్మా.